Welcome to triple R news.
Telangana రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో శనివారం నాగర్ కర్నూలులోని బీసీ బాలుర హాస్టల్లో సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ వసతి గృహాన్ని నాగర్ కర్నూల్ డిప్యూటీ కలెక్టర్ అరుణరెడ్డి సందర్శించారు. మాట్లాడుతూ ప్రభుత్వం వసతి గృహం విద్యార్థులకు మెస్ ఛార్జీలు ఉంచటం జరిగిందని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పెంపు నిర్ణయం తీసుకున్నట్లు డిప్యూటీ కలెక్టర్ అరుణరెడ్డి తెలిపారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. విద్యకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించి వారి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో B C hostel warden Vamsi, worker Power, Kishore, Sudhakar, Rajitha, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavender, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
Ladies mother care sambar daily curry sambar అయితే కంపల్సరీ ఉంటుంది. బుధవారం రోజు మాత్రం ఆకుకూర పప్పు ఉంటుంది. తర్వాత రోజు ఆదివారం కాకుండా మిగిలిన ఆరు రోజులు గుడ్డు, పండు కంపల్సరీ ఇస్తారు. తర్వాత రోజు మజ్జిగ, ఈవినింగ్ కర్రీస్తో పాటు సాంబారు, కర్రీ, మజ్జిగ. మా మార్నింగ్ మార్నింగ్ పిల్లలు ఫ్రెష్ అప్ అయినాక రాగి మాల్ట్ ఖచ్చితంగా ఉంటుంది, విత్ బెల్లం, బెల్లం వేసి ఇస్తుంది. తర్వాత మధ్య మధ్యాహ్నం వీళ్ళకి ఇక్కడ ఉండదన్నమాట. హాలిడే ఉంటే మాత్రమే హాస్టల్లో ఉంటుంది మేడం. హాలిడే లేకపోతే మిడ్ డే మీల్స్, స్కూల్ ఉంటే మాత్రం మిడ్ డే మీల్స్. ఇవి కంపల్సరీ. మన హాస్టల్ నుంచి ఫుడ్కు ఏ రకంగా డోకా లేకుండా నేను మీ నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, మంచిగా చూసుకుంటాను మీ పిల్లల్ని. ఆ విషయం
అయితే ఇప్పుడు పెడుతున్న ఫుడ్లో న్యూట్రిషన్ ఉంటుందమ్మా, ప్రతి దాంట్లో కూడా బలం ఉంటుంది. ఇప్పుడు కొన్నింటికి మీరు చెప్పాలి. బెల్లం అన్నారు, బెల్లంలో ఐరన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఆ ఐరన్ రక్తం వృద్ధి చెందడానికి అవసరం కాబట్టి ఆ బెల్లం అనేది ఇస్తున్నారు.
కాల్షియం.
మజ్జిగ సి విటమిన్ ఉంటుంది. అట్లా ఇప్పుడు పెడుతున్నటువంటి ఆహారము, ఒక్కొక్క ఆహారం గురించి చెప్పాలి.
పెట్టాలి అనేది కూడా పొద్దున ఏం పెట్టాలి, మధ్యాహ్నం ఏం పెట్టాలి, నైట్ ఏం పెట్టాలి అనేటువంటి కూడా అందులో ఉంది. అయితే ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పటివరకు ఏం పెడుతున్నారో చెప్పండి ఒకసారి.
ఇప్పుడు ఇంతకుముందు వరకు మామూలుగా రోజు ఒకరోజు ఉప్మా, ఒకరోజు చిత్రాన్నం, ఒకరోజు కిచిడి, మళ్ళీ ఒకరోజు పులిహోర, ఈ విధంగా వస్తుండే. ఆదివారం రోజన్నా సోమవారం రోజన్నా ఉప్మా కంపల్సరీ ఉంటుంది. ఉప్మాకు చట్నీ. డైలీ ఈవినింగ్ మాత్రము మొన్నటి నుంచి రోజు ఒక గుడ్డు పండు రోజు. ఆదివారం రోజు మధ్యాహ్నం పూట చికెన్ ఉంటుంది. చికెన్ తర్వాత పెరుగు, పెరుగు కూడా రోజు వస్తుంది. పొద్దుగాల రాగి మాల్ట్ ఇస్తాం, అంటే కా ఛాయకు బదులు అట్లా కాకుండా రాగి మాల్ట్ ఇస్తాం. ఇప్పుడు వీళ్ళకి నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వస్తున్నాయి ఇవి. దానివల్ల ఇవి. అయితే నవంబర్ ఒకటి నుంచి అవుతున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే మంత్రులకు అందరికీ, ఆఫీసర్లకు అందరికీ ఈరోజు వీలుంటుందని ఈరోజు ఆ ప్రోగ్రామ్ను గొప్పగా చెప్పాలని, అంటే ఇవి ఇట్లా పెంచినాము ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్తున్నారు. అట్లా ఒక్కొక్క హాస్టల్కు ఒక్కొక్క ఆఫీసర్ను, మన ఆఫీసర్కు ముఖ్య అతిథిగా మన డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చిండ్రు అనమాట.
అయితే ఇప్పుడు నవ